జనరల్గా మేము మాకు మాటి మాటికి UrineInfection వస్తుంది, అందులోనూ బయట ఎప్పుడైనా పబ్లిక్ టాయిలెట్స్ వాడినప్పుడైనా లేకపోతే ట్రైన్లో కానీ ఎక్కడైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు బాత్రూమ్స్ వాడినప్పుడైనా సరే ఆ ఇన్ఫెక్షన్స్ మళ్ళీ వస్తూ ఉంటాయి, మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పి పేషెంట్స్ వస్తూ ఉంటారు. దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. నేను డాక్టర్ ప్రియాంక చెవుటూరి, మీ fertility సూపర్ స్పెషలిస్ట్. నేను fertilitydoctorని అయినా కూడా జనరల్గా ఈ UrineInfection అనే కంప్లైంట్ తోటి వచ్చే పేషెంట్స్ని చూస్తూనే ఉంటాను. జనరల్గా ఆడవాళ్ళకి మగవాళ్ళ కంటే కూడా ఎక్కువగా UrineInfection వస్తూ ఉంటుంది. మగవాళ్ళకి ఉన్న యురెత్రా యొక్క లెంత్ ఎక్కువ, ఆడవాళ్ళది జస్ట్ ఫోర్ సెంటీమీటర్ యురెత్రా ఉంటుంది. అందుకని ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. బ్లాడర్ చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి బయట నుంచి ఏమైనా ఇన్ఫెక్షన్ లోపలికి వెళ్ళటం అనేది చాలా ఈజీ. అందులోనూ బయట బాత్రూమ్స్ వాడినప్పుడన్నా, టాయిలెట్స్ వాడినప్పుడన్నా, క్లీన్గా లేకుండా ఉన్న బాత్రూమ్స్ వాడినప్పుడైనా, ట్రావెల్ చేస్తున్నప్పుడు ట్రైన్లో వాటిలో ఏదైనా ప్రాబ్లం అంటే బాత్రూమ్స్ బాగాలేని ఉన్నా కూడా ఈ ప్రాబ్లం మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది అనమాట. fertility లో నేను ఫేస్ చేసేది ఏంటి అని అంటే, ఇట్లా మాటి మాటికి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉన్నప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్కి ఇంటర్ కోర్స్లో ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అందుకని వాళ్ళు ఎక్కువగా ఇంటర్ కోర్స్ అనేది చేయరన్నమాట. దీనివల్ల కూడా పిల్లలు పుట్టకుండా ఉంటారు. బట్ నా సైడ్ నుంచి ట్రావెల్ చేసేటప్పుడు ఇట్లాగా ఎక్కువగా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చే వాళ్ళ కోసం ఒక చిన్న టిప్ ఏంటంటే, travel with something called as a pee buddy. ఈ పీ బడ్డీ ఏంటనంటే ఇట్లాగా ఒక పేపర్ కార్డ్బోర్డ్ లాంటి దాంతో తయారయ్యే ఉంటుంది అనమాట. సో మీరు యూరిన్ పాస్ చేయడానికి ఎక్కడ స్క్వాట్ చేయక్కర్లేదు, లేదంటే ఎటువంటి వెస్టర్న్ టాయిలెట్ మీద కూడా కూర్చోక్కర్లేదు. You can just stand. మీరు ఇది ఇట్లాగా మీ వల్వా దగ్గర పెట్టుకొని నార్మల్గా నుంచునే పీ చేయొచ్చు అనమాట. సో మీరు పీ చేస్తూ ఉంటే కంప్లీట్గా ఇక్కడ నుంచి ఇవాక్యువేట్ అయిపోతుంది. ఇది వాడటం అయిపోయిన తర్వాత you can just wipe off with hygiene wipe and ఇది పడేయచ్చు. డిస్పోజబుల్, ఈ డిస్పోజబుల్వి ఉన్నాయి, అలాగనే రీయూజబుల్వి కూడా ఉన్నాయి. రీయూజబుల్వి మనం వాష్ చేసి మళ్ళీ వాడుకోవాలన్నమాట. సో ఈ టిప్ వాడుకొని యూటీఐస్ ఎక్కువగా వచ్చే వాళ్ళు ఇది రాకుండా ప్రివెంట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.